గత ఐదేళ్లుగా నిజాలు మాట్లాడినా, ప్రశ్నించినా తప్పుడు కేసులను వైసీపీ ప్రభుత్వం పెట్టిందని, అప్పటి మంత్రి అప్పలరాజు అయితే మరీ పెట్టరేగిపోయారని, పదవీ వ్యామోహంతో మంత్రి పదవిని ఆశించి విజనరీగా గుర్తింపు పొందిన చంద్రబాబు నాయుడుపై ఇష్టానుసారంగా వ్యాఖ్యానించారని palasa mla gouthu sireesha ఆగ్రహం వ్యక్తం చేశారు. వ్యక్తిగత దూషణలతోనే పబ్బం గడుపుకున్నారని, అధినేతను మెప్పించేందుకు పదవి వ్యామోహంతో అసెంబ్లీ సాక్షిగా నోరు పారేసుకున్న ఘటనను ఆమె గుర్తు చేస్తూ శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో శనివారం ఫిర్యాదు చేశారు. అనంతరం మీడియాతో ఆమె మాట్లాడుతూ వైద్య విద్యను అభ్యసించిన ఆ వ్యక్తి కనీస సంస్కారం, పెద్దలంటే గౌరవం లేకుండా సభ్య సమాజం తలదించుకునే విధంగా వ్యాఖ్యానించడం సరికాదన్నారు. రాజకీయ రంగంలో ఉన్నప్పుడు సిద్ధాంతపరంగా విమర్శలు ఉండాలే తప్ప వ్యక్తిగత విమర్శలు చేయకూడదని పేర్కొన్నారు. వైసీపీ ప్రభుత్వంలో తిట్ల పురాణం వచ్చిన వారికే ప్రాధాన్యత ఇచ్చినట్లు ఎద్దేవా చేశారు. ఈ సారాన్ని గ్రహించిన అప్పలరాజు మంత్రి పదవిని పొందేందుకు నోటికి పని చెబుతూ కుసంస్కారానికి పాల్పడ్డారని మండిపడ్డారు.
విమర్శలతో సాగాల్సిన రాజకీయ రాజకీయాన్ని ఐదు సంవత్సరాలు భ్రష్టు పట్టించి గత ఐదు సంవత్సరాల్లో నిజాలు మాట్లాడినా విమర్శించినా కూడా అనేక సెక్షన్లతోని ప్రతిపక్షాల మీద, ప్రశ్నించే ప్రజల మీద తప్పుడు కేసులు, తప్పుడు సెక్షన్లు పెట్టిన ఆనాటి వైసీపీ ప్రభుత్వంలో మంత్రి కాకముందే మంత్రి పదవి గురించి ఆశించి ఈనాటి ముఖ్యమంత్రి, ఆనాటి మాజీ ముఖ్యమంత్రి అయిన చంద్రబాబు నాయుడు గారి మీద ప్రజా సమస్యల్ని మాట్లాడే అసెంబ్లీ హాల్లో అసెంబ్లీ సాక్షిగా నోటికొచ్చినట్టు నోరు పారేసుకొని చంద్రబాబు నాయుడు గారి మానసిక పరిస్థితి బాలేదు, నేనే సర్టిఫై చేస్తానన్న మాజీ పశువుల మంత్రి గారి మీద ఈరోజు పలాస టీడీపీ కుటుంబ సభ్యులమందరూ పోలీస్ స్టేషన్లోని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. నోటు పారేసుకునే వాళ్ళకే మంత్రి పదవులు ఇస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి ప్రాపకం కోసం విజనరీగా కీర్తించబడుతున్న చంద్రబాబు నాయుడు గారి మీద, ఈయన ఒక డాక్టర్ అట, ఈయన సర్టిఫై చేస్తే చంద్రబాబు నాయుడు గారి మానసిక స్థితి బాగాలేదంట, ఆయన్ని హాస్పిటల్కి పంపించి సర్టిఫై చేశాక చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ హాల్లో రావాలని నోరు పారేసుకున్న అప్పలరాజు గారి మీద మేమందరం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
ఈరోజు స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీమతి gouthu sireesha మేడం గారు పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మాజీ మంత్రి గారు ఆ రోజుల్లో అసెంబ్లీలో అనుచిత వ్యాఖ్యలు చేశారు శ్రీ చంద్రబాబు నాయుడు గారి మీద అని చెప్పి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. రిపోర్ట్ పరిశీలించి ఆ మేరకు చర్యలు తీసుకోవడం జరుగుతుంది.